Hi everyone, this is Harini. Welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బీరకాయ టమాటో కర్రీ. ఎలాంటి మసాలాలు లేకుండా బేసిక్ స్టైల్లో ఎలా చేసుకుంటారో చేసి చూపిస్తాను. ఇదైతే మా ఇంటి ముందు ఏరియా. వర్షం పడింది, చాలా కూల్గా ఉంది వెదర్ అయితే, బాగుంది వెదర్ అయితే. అందుకే వెజిటేబుల్స్ కూడా నేను ఇక్కడే కట్ చేసుకున్నా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పు తీసుకుందాం. వాటర్ వేసుకొని క్లీన్గా వాష్ చేసుకుందాం 2-3 సార్లు. తరువాత పప్పు మునిగే వరకు వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. కూర వండుకోవడానికి గంట ముందు నానబెడితే సరిపోతుంది. తరువాత ప్యాన్ తీసుకొని వేడయ్యాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఇది ఫ్రై కాదు కాబట్టి ఆయిల్ తక్కువే పడుతుంది. నూనె మరిగాక 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుందాం. మంటని సిమ్లో పెట్టుకొని 1 నిమిషం వరకు ఫ్రై చేసుకున్నాక చిన్న సైజులో ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకుందాం. ఆనియన్ కలుపుకుంటూ పచ్చి వాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత 1 నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఫ్లేవర్ పోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకుందాం. మనం డైలీ వండుకునే వంటల్లో మసాలాలు ఏం యాడ్ చేసుకోం కాబట్టి నువ్వుల పొడి, కొబ్బరి పొడి, పల్లి పొడి, ధనియాలు ఇలాంటివి యూస్ చేసుకుంటే టేస్ట్ కోసం చాలా హెల్త్కి మంచిది. డైలీ మసాలా యూస్ చేయకుండా అలానే ఒక 2-3 రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. నేను డైలీ వండుకునే వంటల్లో మాత్రం కరివేపాకు యూస్ చేస్తాను. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకుందాం. నేను వేసుకున్న కారం మాత్రం చాలా స్పైసీగా ఉంది, 1 స్పూన్ సరిపోతుంది నాకు. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం. శనగపప్పుకి బదులుగా పెసరపప్పు కూడా వాడుకోవచ్చు ఇందులోకి. ఇప్పుడు బీరకాయలు కూడా యాడ్ చేసుకుందాం. నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్న బీరకాయలు అయితే. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బీరకాయలు మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం ఒకసారి. నేను మధ్య మధ్యలో మూత అయితే పెట్టుకున్నాను ఫ్రై చేసుకునేటప్పుడు, వీడియోలో అయితే అంతలా చూపించలేదు. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసుకుందాం. బీరకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది వాటర్ లేకుండా. ఈ కూరలో పాలు వేసుకుని చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు మరగనిద్దాం.
ఒక 6-7 నిమిషాల తర్వాత మూత తీసైతే చూసుకున్నాను. ఒక 60% వరకు అయితే కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటోలు కూడా వేసుకుందాం. నేను చిన్న సైజులో ఒక 2 టమాటోలు కట్ చేసుకుని వేసుకుంటున్నా. టమాటాలు తొందరగానే ఉడికిపోతాయి, అందుకే కూర ఒక 60% ఉడికిన తర్వాత నేను టమాటోలు యాడ్ చేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. నేను ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూసుకుంటే కూర అయితే ఉడికిపోయింది. బీరకాయలు అయితే తొందరగానే ఉడికిపోతాయి, అంతగా టైం తీసుకోదు. And please subscribe to my channel. Video నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచేద్దాం. నేను ఇక్కడ 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకొని పౌడర్ చేసుకుంటున్నా. ఇప్పుడు మూత తీసుకొని కర్రీ మొత్తం ఒకసారి కలుపుకుందాం. మామూలుగా డైలీ వండుకునే కూరలకి ఎలాంటి మసాలా అయితే అవసరం లేదు, అలానే తినాలి, అదే హెల్తీ కూడా. కానీ నేను కూరలో శనగపప్పు యూజ్ చేశాను కాబట్టి ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటున్నా. శనగపప్పు యాడ్ చేసుకున్నప్పుడు ఇవి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని అలా వదిలేద్దాం. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది. నేను డైలీ బాయిల్డ్ ఎగ్ తింటాను, కానీ నాకు అలానే తినడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. డైలీ ఏ కూర వండుకున్నా అందులోకి ఎగ్స్కి కాట్లు పెట్టుకొని ఇలా అందులోకి వేసుకుంటా. అలా అయితే ఎగ్స్కి ఫ్లేవర్ బాగుంటుంది. ఇది మీ ఆప్షనల్ మాత్రమే.